ఓరి నీ అమ్మ జీవితం, అయ్యో అంటుకుందిరా. అమ్మో. Hi friends, welcome back to our channel. Friends, ఒక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఈరోజు వీడియో వచ్చేసరికి ఇదిగోండి బాంబు. సో ఇది వచ్చి తెలుసు కదా మీకు, ఇది వచ్చేసరికి మొత్తం కూడా bhuchakralu. మీరందరూ ఆల్రెడీ చూసే ఉంటారు, ఫైర్ చేసే ఉంటారు. సో కానీ మన ఛానల్లో ఇప్పుడు దాకా దీన్ని అయితే మనం టెస్టింగ్ అయితే చేయలేదు. మొత్తం వచ్చేసరికి బాక్స్ లోపల పది అయితే ఉంటాయి. కాస్ట్ వచ్చేసరికి రెండు వందల యాభై రూపాయలు. తక్కువే, రెండు వందల యాభై రూపాయలకి పది bhuchakralu అంటే కొంచెం పర్లేదు. కానీ దీనికన్నా తక్కువ వాల్యూ ఉంటాయి, ఇంకా హై కాస్ట్ ఉంటాయి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో కూడా ఉన్నాయి. కానీ ప్రజెంట్ ఇది ఒకసారి ట్రై చేసిన తర్వాత పెద్ద తీసుకొద్దామని అయితే ఆగాను. ఫ్రెండ్స్, ఇవేంటంటే చూడడానికి నార్మల్గా ఉన్నాయి అనుకుంటారేమో, ఒకసారి కాటన్ లోపల చూడండి ఎలా ఉన్నాయో. లోపల ఏంటంటే మనం భూచక్రం పెట్టినప్పుడు తిరగడానికి కింద చూడండి ఎట్లా ఇచ్చాడు గ్రిప్ కూడా. సో క్వాలిటీ ఎక్కువ, అందుకే టూ ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నాడు. ఇంకా మొత్తం పది కదా, ఇంకా లేట్ చేయకుండా అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంటించేద్దాము. చాలా అంటే చాలా బాగుంటాయి. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు వీడియోకి లైక్ చేసి మన కష్టానికి కొంచెం సపోర్ట్ చేయండి. ఓకే, రెడీయా? Ready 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 ready.
Okay ready.
Come on come on come on come on.
మా ప్లాస్టర్లు ఎక్కువ వేస్తారా బాబు వీటికి.
అదే వాడు దీని దగ్గర యాభై రూపాయలు తగ్గిమంటే తగ్గిలా వాడు, చూసారా, యాభై రూపాయలు కూడా తగ్గిలా.
ఒక యాభై రూపాయలు కూడా బేరం.
అదేమంటే ఈ పచ్చ చూపిస్తున్నాడు.
ఒకటి రెండు
అది ఇలాంటివి మీకు ఏడ దొరకవు, ఎందుకు దొరకవు బయట, మనం వెతకలేదు కాబట్టి.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, మొత్తం పది పీసులు వచ్చాయి.
ఏంటి ముందు నేను ఒకటి ముందు ఓపెనింగ్ నేను చేస్తా ఉండు.
చేసేయి చేసేయి.
ఓకే, ఏ పక్కన కూర్చుంటాను, పక్కన తిరగ. అవి తిరగకపోతే కదా వాడి సంగతి చెప్పేది.
పది రూపాయలు కూడా తగ్గినన్నాడు.
ఆగురా, దూరంగా ఉండు, మన పేలొచ్చు కూడా మళ్ళీ చెప్పలేవు. ఏందిరా అయిపోయిందా? ఓరే నీ అమ్మ జీవితం.
బొట్టి
ఏంటి ఇది? ఏ ఉన్నట్టుంది, ఇంకా పవర్ ఉంటుంది, తిరగాలి కదా.
అమ్మ తిరిగిందిరా, దగ్గరికి వెళ్ళమాకురా. అప్పుడే మామూలు అదిగో పేలిందిరా, అదిగో అదిగో పేలిద్ది, నాకు తెలుసురా పేలింది.
ఓ బోయ్ పేలిందిగా. మా పేలుద్ది అనుకోలేదురా బాబు అసలు.
వాడు పేలిద్దని చెప్పలేదు అసలు, దీని మీద కూడా రాసి లేదు. అందుకే ఇళ్ళలో ట్రై చేయకూడదు, పిల్లలు అసలు ట్రై చేయకూడదు. చూసా పేలింది. నేను అందుకే దగ్గరికి వెళ్ళొద్దు, ఫస్ట్ బాంబు చూడాలి, ఫస్ట్ బాంబు చూడాలి,
అసలు నేను పేలుద్ది అనుకోలేదు గోపి, అసలు మా జీవితం సడన్గా పేలిపోయింది.
ఏమన్నా పేలిపోయింది అది, అటు తిరిగింది లేదని
తర్వాత దగ్గరికి వెళ్ళాలి. నాకు తెలుసురా అసలు.
ఏ తీసుకో.
చూడు వాడు నాకు అర్థమైపోయి, అందుకే ఫస్ట్ బాంబు దగ్గరికి వెళ్ళకూడదు.
అమ్మో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి
ఏ స్టడీ అది కమాన్ రా తమ్ముడు, తిరుగో తిరుగో.
గోపి, దూరంగా ఉండు గోపి.
తిప్పెట్టావు.
తిరుగమ్మా, తిరుగు తిరుగు తిరుగు.
రివర్స్ ఉందా? కమాన్ కమాన్ చేలు. ఒరే ఇదేం ఎంతసేపు ఉంది
అరే పేలుద్దాం ఆగురా.
పేలుద్ది మరి.
ఏంట్రా? అయ్యో ఏం బాంబులయ్యా అయ్యే, ఒకటి బేలుతుంది ఒకటి బేలట్లేదు.
ఆడేమో డిస్కౌంట్ కూడా ఇవ్వలేదు మనకు అసలు.
వాడు డిస్కౌంట్ కూడా ఇవ్వలేదు మళ్ళీ.
పక్కన పెట్టేసి.
ఎట్లా పేలితే?
తన్నే తన్నే
ఎంత మాయరా, ఎంత మోసం చేశాడురా, పేలుద్దని కూడా చెప్పలేదు.
సడన్గా కాలు తన్నేద్దాం అనుకున్న లోపు పేలిపోయింది ఇది.
అయ్యో కానీ జస్ట్ మిస్. ఏ అట్లానా అసలు చూడు ఎట్లా ముట్టించడం రాదా
అరే అంటుకోలేదురా.
పక్కండు, అది తిరగట్లా చూడు, ప్లేన్గా లేదు అక్కడ.
అదే ప్లేన్గా లేదన్న
కానీ చాలాసేపు వస్తుంది, పర్లేదు.
వస్తుంది అటే వస్తుందిరా. బూమ్
ప్లేన్గా ఉంటే బాగుండు.
బూమ్ బూమ్.
ఓకే
తిరుగు తిరుగమ్మా తిరుగు తిరుగు.
ఏందిరా అది తిరగమ్మా.
అరే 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 గోపి ఆగురా, ఇందాక కూడా అట్నే సడన్గా వచ్చింది.
ఆగరే పేలొచ్చు, వద్దురా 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 వద్దురా. పెట్టమని మళ్ళీ సైడ్ నుంచి ఇటు సైడ్ ఇటు సైడ్ రా,
రెండు రెండు పక్కల
అరే గోపి అట్ట పట్టుకోబా గోపి.
రెండు ఒకేలాగా ఉన్నాయి, పట్టుకోమాకురా చేత్తో. అటు అటు నుంచి పెడతారా రా, ఇటు రారా.
ఇటు నుంచే కదరా, ఇటు వచ్చి ఇటు రావాలి.
ఏ ఇటురా, అటు ఇటు పెట్టి ఇటు రావాలా, దూరంగా పెట్టురా.
ఇక్కడ పెట్టినా అంటుకోవట్లేదురా. తీసి ఓడి
తీసేయమని. వా చూడు పక్కరా. వామ్మో
అమ్మో మా ఆగిపోయింది, తన్నేద్దాం అనుకున్న లోపు పేలిపోయింది అది.
అయిపోయిందా? పెట్టు, గడ్డిలో తిరిగిద్దారా. వద్దే వదిలే పక్కొచ్చే. ఓయ్ వాయ్యో తిరగట్లేదురా, గడ్డిలో అనవసరంగా పెట్టావురా నువ్వు, బాంబు వేస్ట్ రా.
ఓ గాలిలో ఉంది అది, గట్టిలో గాలిలో ఉంది.
ట్రై చేసాం కొత్తగా.
బా పేలుద్దాం ఆగు గోపి.
పేలుద్దాం, ఆగు ఆగు ఆగు. వచ్చే పక్క వచ్చి కారణం మీద ఎందుకు తిరగదా చూద్దాం ఉండు. అదిగో అదిగో ఇటు వచ్చే ఇటు వచ్చే ఇటు వచ్చే రివర్స్ వచ్చే. అది పేరుద్ది పేరు దాగిది. బా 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 ఏం తిరిగిందిరా. అర్రే అదిరి ఊరే ఒరే
బాగా తిరుగుతుందిరా.
స్పీడా ఓయ్ ఒరే ఏది ఎంతసేపు వచ్చింది? బా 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 గిర్రా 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 తిరిగింది బో. ఇదిగా
పేలుద్దాం ఆగాక.
నిజంగా అదిరిపోవాలా నన్ను తను కాలుదాను నన్ను పక్క కాసలేలే కానీరా
పేలట్లేదు ఏంది?
ఇలా తిరగాలి, ఇందాక తిరిగినట్టు తిరగాలి సేమ్.
గిర్రని తిరగాలి.
రెస్పాన్స్ అదిరిపోవాలి గోపి.
మౌనాలు మీద పెట్టమా పక్కరా. Okay start, okay start, come on boy come on.
అరే రే ఏమైందిరా?
మళ్ళీ పెట్టి మళ్ళీ పెట్టి ఏం కాదు పెట్టు.
జాగ్రత్త గోపి.
ఓకే,
వచ్చే వచ్చి మళ్ళీ పోయిందిరా.
మళ్ళీ కామెడీ చేస్తున్నాయి బాంబులు కూడా.
పెట్టి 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 పెట్టు, చేతితో పట్టుకోమాకరా అట్లా,
కొంచెం ఒత్తి తీయాలి, ఒత్తి తీయాలి కొంచెం.
అసలు కొంచెం కూడా భయం లేదు రెడీకి.
భయం లేకుండా పోతుంది నీకు.
ఏం గోపి?
ఓకేనా?
ఓకే జాగ్రత్త.
ఏ పెట్టు సరిగ్గా పోలేదు.
భయం ఎక్కువైంది నాకు. ఉరి
ఊరే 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 ఊరే
వామ్మో ఏ నీ చేతిలో అయితే పవర్ ఉందిరా,
స్టార్టింగ్ ప్రాబ్లం ఇందాక.
అదిరిపోయిందిగా.
రెండు ముట్టుకున్నాను.
ఈసారి రెండు ట్రై చేస్తున్నావా? ఏయ్ ఏ రెండు.
రెండు కాదు ఒకటే ముట్టిరా. రెండా? రెండు రెండు ఒకటేరా.
అబ్బా జస్ట్ మిస్.
రెండు ముట్టుకున్నాను.
ఈసారి రెండు ట్రై చేస్తున్నావా? ఏయ్ ఏ రెండు.
రెండు కాదు ఒకటే ముట్టింది. రెండా? రెండు రెండు ఒకటేరా. అది కూడా అంటుకుంటే బాగుంటుంది. అది ఎటు వాళ్ళ ఇంకా
ఈ అట్ట కూడా కాలిపోతుందిరా.
దాన్ని దాన్ని ముట్టి పెట్టు పెట్టు పెట్టు.
ఇప్పుడు అది కూడా అందులో అంటుకుని తిరగాలి రెండు.
అది తగులుకో. ఎప్పుడు తగులుకోవాలి అది?
అబ్బా చూద్దాం ఆగు,
ఎప్పుడు కావాలి అది?
అది పక్క తినేసి అయితే
ఓరి నీ అమ్మ జీవితం. అయ్యో
అంటుకుందిరా, సడన్గా అంటుకుంది.
అమ్మో, ఓరి నీ అమ్మ జీవితం.
అరే బాబోయ్
అయ్యో
మా అంటుకుందిరా, సడన్గా అంటుకుంది. ఏ అమ్మో
అమ్మో వామ్మో వామ్మో.
బాబోయ్
ఏంది అసలు ఏది పేలుతుందో ఏది పేలుతుందో అర్థం కావట్లే.
ఏంట్రా అసలు సడన్గా పేలింది.
పక్క పండి మీరు.
వామ్మో
దీన్ని ఆపేస్తా ఇంకా.
ఇంకోబే మళ్ళీ అంటించాలేమో చూడు. ఏమైంది వీటికి స్టార్టింగే ప్రాబ్లం. అంటుకుని అంటే బాంబు బ్లాక్ బస్టర్. తిరగట్లేదురా అబ్బా, గుంతలో ఉన్నట్టుంది. ఏయ్ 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 ఏయ్
అట్ట అట్ట మీద పెడితే తిరుగుతుంది.
ఏయ్ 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 స్పీడ్ పెరిగింది.
ఏయ్ ఏయ్ ఏయ్
అర్రే మళ్ళీ గుంతలో పడిపోయిందిరా.
ఏ మనకెళ్ళి వస్తుంది అది.
వాము పేలుద్ది మాకు.
పేల పేల అయిపోయింది సినిమా అయిపోయింది, దాని సినిమా అయిపోయింది. ఓకే గాయస్, చూశారు కదా మొత్తానికి వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను. సో మన కష్టం గుర్తుపెట్టుకోండి, కొంచెం కొత్తగా స్టార్ట్ చేశాం కదా, అందరూ సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి మీ ముందుకు తీసుకొస్తాను. ప్రతి ఒక్కళ్ళు వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చాలా బాగుంది కదా, సో సబ్స్క్రైబ్.